హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు కోకోనట్తో లడ్డు తయారు చేసేద్దాం. దీన్నే కొబ్బరి లడ్డు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కొబ్బరిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. కొబ్బరిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెడితే ఈ విధంగా ఊడి వస్తుంది. లైట్గా తడితే చాలు. ఈ విధంగా ఉన్న కొబ్బరిని పైన చెక్కు మొత్తం తీసేసి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ సహాయంతో కొబ్బరి ముక్కలను కొలుచుకోవాలి. నాకైతే మొత్తం కొబ్బరి ముక్కలు రెండు కప్పులు వచ్చాయి. కొలిచిన కొబ్బరి ముక్కలను ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అసలు వేయాల్సిన అవసరం లేదండి, అలాగే గ్రైండ్ చేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దానిని పక్కనుంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కొబ్బరి పొడిని నెయ్యిలో మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా రెండు కప్పుల కొబ్బరికి రెండు కప్పుల బెల్లాన్ని వేస్తున్నాను నేనైతే. మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే స్వీట్ని తక్కువగా వేసుకోండి. కొద్దిగా ఎక్కువ కావాలంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు బెల్లం పొడిని ఎక్కువగా వేసుకోండి. బెల్లం పొడిలో రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో కలుపుతూ బెల్లం పొడి పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం పొడిని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ టైంలో మీరు కావాలంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు, నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. ఈ బెల్లం అయితే ఫ్రెష్గా నీట్గా ఉందండి, కాబట్టి నేను స్ట్రెయిన్ చేయడం లేదు. కరిగించుకున్న బెల్లాన్ని తీగపాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా తీగపాకం వస్తే సరిపోతుంది. ఈ టైంలో ముందుగా వేయించుకున్న కొబ్బరి పొడిని వేసుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి బెల్లం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి. మీ దగ్గర యాలక పొడి లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే పాకం ఎక్కువగా ఉడికిపోతుంది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించడం వల్ల కొబ్బరికి బాగా బెల్లం పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం ఉడికి సైడ్స్కి వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని ఈ విధంగా చేతితో ఉండ చేస్తే ఉండ అయ్యే విధంగా ఉంటే గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్కన ఉంచుకొని లడ్డు చేయడానికి వీలుగా వేడి ఉండేంత వరకు చల్లార్చుకోవాలి. చేతితో ముట్టుకోవడానికి ఇప్పుడు వీలుగా ఉందండి. ఈ టైంలో మీరు ఏ సైజు లడ్డు తయారు చేయాలనుకుంటున్నారో అంత కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండగా చుట్టుకోవాలి. మీరు కావాలంటే మధ్య మధ్యలో నెయ్యిని కానీ నీళ్ళను కానీ చేతికి అద్దుకొని ఉండ చేయొచ్చు. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యిని కానీ లేదా నీళ్ళను కానీ అద్దుకొని చేయడం వల్ల చేతికి ఎక్కువగా కొబ్బరి లడ్డు మిశ్రమం అంటుకోకుండా ఉంటుంది. ఇదే విధంగా మొత్తం లడ్డూలను చుట్టుకోవాలి. ఈ కొబ్బరి ఉండలు పదహైదు నుండి ఇరవై రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ కొబ్బరి ఉండలు తయారు చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ లడ్డు టేస్ట్ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేసేయండి. Thank you for watching.